అమ్మవారు వచ్చారు కదా, ఆవిర్భావం జరిగింది కదా.
హ్మ్. హ్మ్.
అందుకు మనం ఏం చేస్తామంటే అమ్మవారిని ఆహ్వానించి, అమ్మవారి వాహనం ఏంటి?
హ్మ్.
గుడ్లగూబ కదా.
అవునండి. హ్మ్.
కాబట్టి అది ఎప్పుడు రాత్రిపూటే కదా దానికి కళ్ళు కనబడేది.
హ్మ్.
కానీ సాయం సంధ్య వేళలో అమ్మవారికి పూజ చేసుకుంటాం. పూజ చేసుకునే ముందర దివిటీలు కొట్టిస్తారు.
హ్మ్. హ్మ్.
10 సంవత్సరాల లోపల ఉన్నటువంటి పిల్లలు, 10 సంవత్సరాల లోపల అనుకోండి, మగపిల్లలు ఆడపిల్లలు ఇద్దరి చేత కొట్టిస్తారు.
హ్మ్. హ్మ్.
అదే 10 సంవత్సరాలు దాటితే మటుకు ఆడపిల్లలు అక్కర్లేదు, మగపిల్లల చేత మాత్రమే దివిటీలు కొట్టిస్తారు.
హ్మ్. హ్మ్.
ఈ దివిటీలు కొట్టించేటప్పుడు గోగు పుల్లలు ఉంటాయి కదా, దానికి ఏం చేస్తారంటే ఇంత గుడ్డ ముక్కల్ని ఇట్లా ఒత్తుల్లాగా చేసి నూనెలో నానబెడతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నానబెట్టి వాటిని కడతారు. కట్టి వాటిని అంటిస్తారు.
హ్మ్.
అంటించి దక్షిణ దిక్కుగా పెట్టి దిబ్బు దిబ్బు దీపావళి మళ్ళా వచ్చే నాగుల చవితిని ఈ విధంగా కొట్టిస్తారు.
హ్మ్.
అది మన పితృదేవతలకి అందుతుందిట. ఆ పితృదేవతల యొక్క అనుగ్రహం మనకి కలిగి మన వంశం యొక్క వృద్ధి జరుగుతుంది.
హ్మ్. అంటే అమావాస్య రోజు కూడా పితృదేవతలను కొలిస్తే మంచిది.